స్థాపించుకున్నాం. ఆయా ధార్మిక సంస్థలకు వేరు వేరు యొక్క లక్ష్యాలు ఉండుగాక ఈ జాతిని, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలన్న విషయంలో అన్ని ధార్మిక సంస్థలు ఒక్కటి కావాలి అన్నటువంటి ఒక దృఢమైన సంకల్పంతోనే ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్టు పరమ పూజ్య స్వామీజీ చిన్మయానందే కాదు, మండలేశ్వరులు, మహామండలేశ్వరులు, భారతదేశంలో ఉండే సుప్రసిద్ధ సాంప్రదాయాల యొక్క అధిపతులు పరమ పూజ్య గురూజీ సర్సంఘ చాలక్ ద్వితీయ గోల్వాల్కర్జీ, వీళ్ళంతా ఉద్దండులైనటువంటి హిందూ శ్రేయోభిలాషులు వందలాది మంది కూర్చొని 3 రోజులు తపస్సు చేసి ఆలోచించి విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థను స్థాపించారు అన్నటువంటి విషయం వారు చెప్పనే చెప్పారు. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ ధర్మ రక్షణ కార్యంలో ఈ జాతి శ్రేయస్సుకు కంకణం కట్టుకున్నటువంటి అందరము కూడా భాగస్వాములమే. వేరు వేరు సంస్థలు వేరు వేరు ఉండుగాక ఒక సంస్థ లక్ష్యం సేవ ఉండొచ్చు, ఒక సంస్థ లక్ష్యం గో సంవర్ధన ఉండొచ్చు, ఒక సంస్థ లక్ష్యం అన్నదానం ఉండొచ్చు, ఒక సంస్థ లక్ష్యం గుళ్ళు గోపురాల నిర్మాణం ఉండొచ్చు. ఇలాగా మన లక్ష్యాలు వేరు వేరు కోణాల్లో ఉన్నప్పటికీ హిందూ జాతి, హిందూ దేశం, హిందూ ధర్మం అనేటువంటి సంరక్షణలో వీళ్ళందరూ భాగస్వాములై సంఘటితంగా కృషి చేస్తేనే మనం బతకగలుగుతాం గౌరవంగా ఈ దేశంలో. లేకపోతే ఒక పక్క ఛాలెంజెస్ చేస్తున్నారు. 2060 నాటికి మైనారిటీ.